ఇదే
అంగడి జబార్ది దూడ.
ఆహా. ఎన్ఎస్కేఆర్ బుల్స్ అయిపోయిందన్న, తిన్న భోజనం చేశానన్న.
మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. లెఫ్ట్ సైడ్ ఎద్దు ఇదే గ్రామానికి చెందినటువంటి అంగడి జబ్బార్ గారిదండి. రెండున్నర లక్షలు అమ్మేటప్పుడు పిల్లప్పుడే కాదు, ఎందుకు ఎందుకు అమ్మినాడు వాళ్ళకి తెలియాలా. ఓయమ్మా, అంగడి జబ్బార్ అండి, ఇదే గ్రామానికి చెందినటువంటి ఎద్దు లెఫ్ట్ సైడ్ అండి. చూడు, మనిషి పడుకున్నా కానీ నిలవల్ల ఎప్పుడు బాగా అనింది అది రెడీగా. ఓ ఓ బా ఓ బా తేజస్వామి, నువ్వు దూరంగా ఉండు.
ఫస్ట్ ప్లేస్లో పదమూడవ కాడి ఉన్న M G cables Chennakesava Eswarareddy Nagar Proddatur town వారు ప్రథమ స్థానంలో ఉన్నారు.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఐదు ఆరు ఏడు ఎనిమిదవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ వేయాలి జరుగుతుందండి గ్రామంలో. ఫైనల్ కదన్నా రెండు టీముల వ్యక్తులు కూడా వెళ్లాల్సింది కోరుతున్నామండి. డ్రా చేస్తున్నారు క్రికెట్ ఫైనల్ మ్యాచ్ కు టీం మెంబర్స్ అందరూ కూడా వెళ్ళి ఆ యొక్క క్రికెట్ మ్యాచ్ లో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నాం. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా అందుబాటులోకి రావాలని డబ్బులు తీసుకొని లేట్ చేయకూడదు. చివరి జత ముగించిన వెంటనే త్వరగా ఇవ్వాలి, లేట్ చేయకూడదు. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడవ అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈవేళ భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి క్రీస్తు శేషులు అల్లీబాయి గారి సైదావలి చింతకుంట మాజీ సర్పంచ్ వారి జ్ఞాపకార్థం వారి మనవడు అల్లీబాయి గారి అబ్దుల్ రెహమాన్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మరియు క్రికెట్ మ్యాచ్ టోర్నమెంట్ కూడా నిర్వహించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కీర్తి శేషులు కొత్త పక్కీరువాన లాలు కుమారులు కొత్త పక్కీరువాన షరీఫ్ మహబూబ్ బాషా గారు. రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు కొత్త పక్కీరువాన్ల మహబూబ్ అలీ కుమార్ చాంద్ బాషా గారు. మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు కోగట వీరారెడ్డి చింతకుంట సర్పంచ్ వారు. నాలుగో బహుమతి పదివేల రూపాయలు కదీర్ కుమారులు నూరు బాషా గారు సుబహాన్ గారు. ఐదవ బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు కందుకూరి అబ్దుల్ ఖాదర్ వారి కుమారుడు చాంద్ బాషా గారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు తప్పేట వెంకట శివప్రసాద్ గారు శ్రీపాడు సర్పంచ్. ఏడో బహుమతి మూడు వేల రూపాయలు కేసు చేతులు డేగాని పెద్ద చెన్నై కుమారుడు కేశవ్ గారు. ఎనిమిదో బహుమతి రెండు వేల రూపాయలు అంగడి సాయి పీర్ కుమారుడు అంగడి హనీఫ్ గారు. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానాన్ని కూడా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
శివారెడ్డి అన్న ఆయన అన్న రెండవ స్థానంలో కేజే చంద్రమోహన్ గారు, శెట్టివీడు, మైదుకూరు మండలం వారు ఉన్నారన్న. ఓకే అన్న.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
యాడికి ఇక్కడనే వస్తుంది.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఎనిమిది స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా డబ్బులు ఇస్తానడిగా రావాలండి. ఎనిమిది బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు కూడా త్వరగా అందుబాటులోకి రావాలని లేట్ చేయకూడదు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం చెన్నకేశవ గారు ఈశ్వరుడి నగర్ కాలనీ ప్రొద్దుటూరు వారు కూడా అందుబాటులో ఉండాలా. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు చిత్తూరు పిల్లవారు అందుబాటులో ఉండాలా. సాగంరెడ్డి లింగారెడ్డి పోతిరెడ్డి వారు కూడా అందుబాటులోకి రావాలండి త్వరగా. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానాన్ని కూడా యాభై ఐదు సెకండ్లు ఉన్నాయి. మాధు షరీఫ్ సౌండ్ సిస్టమ్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఉంది టూ హీట్ అవుతుంటుంది మొబైల్ అందుకు.
చివరి జత వారు బయలుదేరి రావాలండి. మూల శ్రీరామరెడ్డి గారు ప్రొద్దుటూరు వారు. ఏమయ్యా జత వస్తున్నారు లేదా? మూల శ్రీరామరెడ్డి గారు ప్రొద్దుటూరు వారు జత రాలే ఇంకా కాడిగట్టాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయండి. ఎనిమిది స్థానాలు కూడా వెనుకబడే ఉన్నాయి.
ఇంకో కాడిందా లాస్ట్?
లాస్ట్ ఒక కాడి ఉంది.
ఇప్పుడు ఫస్ట్ ఏది ఉండేది?
చివరి జత వారు ఇంకా అందుబాటులోకి
పదమూడు కేశవ
శుక్రవారం ఇప్పుడు పోయింది కదా ఇది
రాలేదు.
ఎంజీ కేబుల్స్ కేశవ అని పదమూడు కాడికి కట్టినారు.
శివనగర్ వీధి పుదూరు కదా.
అవునా.
రెండోది ఏది ఉంది?
శెట్టివీడు చంద్రమోహన్, కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్, శెట్టివీడు, మైదుకూరు మండలం.
శివరా పుట్టుపల్లెలో, శుక్రవారపల్లెలో ఏ జీవితం పక్కలో.
అదే అదే అదే
మూడోదినా
పాత సంగటిపల్లి, కర్ణాటక విశ్వనాథ్ రెడ్డి, పెండ్లిమర్రి మండలం వస్తుంది.
పొద్దుూరుదే కదా అది కూడా. ఇది ఎర్రది తొలి ఫస్ట్లో కట్టింది అదే కదా మూడోది.
తొలి తొలి కాడికి కట్టినది. నాలుగు గుడిపాడు
నాలుగు రూపాయలు ఇంకా లేవు దాంట్లో దెబ్బలు లేవు ఇంకా వచ్చేటివి. ఇప్పుడు లాస్ట్ ఏది ఉండేది?
లాస్ట్. అవి మైదుకూరి అయితే పొద్దుటూరు అడ్రస్ పెట్టినారు, మూల లక్ష్మీరెడ్డి. మీ బావ రంగం.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయండి. ఎనిమిది స్థానాలు కూడా వెనుకబడే ఉన్నాయి.
సుంకేసులో ఉంటుంది పై
మైదుకూరి అయిపోయి ఉండేదేమో. సుంకేసులతో పాల్గొనినాడు, మూడు పందాలు కట్టింటే మూడు పందాలు అదే పేరుతో. ఇప్పుడు పొద్దురు అడ్రస్తో వచ్చి ఏమో ఎద్దు రావడంలే,
జారి పడినది ఫస్ట్ మాట. ఆ బురదలోకి పోయినా వెనక్కి వెనక్కి పోతుంది.
భయపడుతుంది, ఏముంది అని భయపడుతుంది.
బురదలో సరుకున జారిపోతుంది ముందుకు. మళ్ళీ ఆ నుంచి దాటుకునేది అనుకో, మళ్ళీ మూల ఎత్తుకుని వస్తుంది.
మన కాడికి వచ్చా చక్కగా, దారానికి వచ్చాది. పోనాట భాషనా
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
భాషనా
బహుమతికి అవకాశం లేదు.
ఏమయ్యా ఇంటికైతే బాగుందిరా, ఏం మళ్ళా తిరిగి రాలా? అంగడి జబ్బార్ గారు ఏమది ఇల్లు చూపించామేట?
అన్న సిట్టుకుంటే తండ అదే తర్వాత దాటిందంటే
కల్లా కల్లా సురేంద్ర గారు హాయ్ అండి.
మిద్దెలు తగిలి కుదురుతున్నారు మూలగా.
మన కాడికేంగా భారత వల్లే రాడు ఆపినందుకు.
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
రెండు పాటలే సున్నా
ఎనిమిది స్థానాలకు కూడా వెనుకబడి ఉన్నాయి.
పది రౌండ్లు నాకు చూసినాను. పోతిరెడ్డిపల్లెకు న్యూ కేటగిరి మన జరిగింది చూసినావు.
చివరి వారు కరగడాల త్వరగా.
దాంట్లో నాలుగో కాడో ఐదో కాడో సేమ్ ఒక వీడియో తీసి పెట్టినా, అది నడక దీని నడక దీని కంటి వాటము కాళ్ళ వాటము ఇద్దు వాటం అంతా అదే.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
మా కాడ
రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
చూడు ఎద్దు సపరేట్గా ఉన్నారు. తండ్రి దీని తాళ్ళు అనేది
అదేం తాళది ఆడికి
ప్రైజ్ ఏం బాలే. దాని కంటి వాటము దాన్ని ఎద్దు అచ్చం అర్థం సార్.
కంటి వాటం సేమ్ అదే
కొమ్ము వారొచ్చేదేమో కానీ
కొమ్ములు వారు వస్తుంది.
తండ ఎత్తుకొని పోవడం కూడా నడ్డి నిల్చుకొని
కానీ దాని సరిగా బేటా
ఇది ఇంతమంది ఉన్నారు ఒకరన్నా వద్దని చెప్పొచ్చు కదా అని వచ్చింది అది. ఇంతమంది నిలబడుకున్నారు ఒకరన్నా వద్దులేరు ఇంటికి తీసుకుపోరని అంటారేమో అని అది
ఇంటికి వేసుకొని వచ్చింది.
పాపం జనాలకెళ్ళి వచ్చింది.
సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
ఒకరన్నా చెప్పరా ఇంటికి పోదామని.
సమయం
మరనా కొడకలు ఎవరు ఉన్నారు.
కొట్టు గోడకు.
ముగ్గురు ఫోటోలు దగ్గరికి వచ్చుంటారులే.
ముప్పై సెకండ్లు. ట్రాక్టర్ రావాలా?
నాదేంలో దస్తగిరి భాష అన్న హాయ్ అన్న. చంద్రమోహన్ హాయ్ అన్న.
రావా ట్రాక్టర్? చివరి జత అండి. ఈ జతతో యొక్క రైతు సంబరాలు ముగింపు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం చెన్నకేశవ గారు ఈశ్వరుడి నగర్ కాలనీ ప్రొద్దుటూరు వారు అందుబాటులోకి రావాలి త్వరగా. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కొప్పర్తి జ్వాలపతి చంద్రమోహన్ రెడ్డి గారు శెట్టివారిపల్లి వారు అందుబాటులోకి రావాలా. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారు అందుబాటులోకి రావాలా. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కె విశ్వనాథ రెడ్డి గారు పాసంగటపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు అందుబాటులోకి రావాలా. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు అందుబాటులోకి రావాలా. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి దిగినేని అరవింద్ నాయుడు గారు పత్తూరు గ్రామ కాజీపేట మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తలారి రామాంజనేయులు గారు నాగాపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వారు కూడా అందుబాటులోకి రావాలా. ఏడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఏడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వారు కూడా అందుబాటులోకి రావాలండి. ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల వారు ఎనిమిదవ స్థానంలో ఉన్నారు. ఈ జత ఏ స్థానంలో ఉన్నా కానీ వారికి బహుమతి ఉండదు. ఈ జత దాటిని ఎడల మీరు కూడా అందుబాటులోకి రావాలా.
స్వామి ఓ స్వామి,
ఏడు ప్రస్తుతానికి ఏడు ప్లేస్లలో ఉన్నటువంటి వారు అందరూ కూడా త్వరగా రావాలని, లేట్ చేయకూడదు దయచేసి.
ఈ స్కోర్ ఎంత స్వామి?
ఏంటిది?
రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగడం జరిగిందండి. ఏ స్థానంలో కూడా లేదు.
అబ్దుల్ ఖాదర్ గారి జత స్కోర్ అండి ఇది.
ప్రస్తుతానికి ఏడు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రైతు సోదరులందరూ కూడా అందుబాటుకి రావాలండి. త్వరగా లేట్ చేయకూడదు. ఈ జత అయిపోయిన వెంటనే బహుమతులు ఇవ్వడానికి కమిటీ వారు సిద్ధంగా ఉన్నారు.